police స్టేషన్ పరిధిలోని స్వప్న కాలనీలో ఈరోజు ఉదయం ఆ, శివనాథుని శోభారాణి గారింట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి సమాచారం మీద అక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇంట్లో ఆ, శోభారాణి గారు న్యాచురల్ కేర్ ట్రీట్మెంట్కి వెళ్ళి పది రోజులు అవుతుంది. వాళ్ళ చిన్న అబ్బాయి కూడా జాబ్ కోసం అని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళి ఫోర్ డేస్ అవుతుంది. ఈరోజు శోభారాణి గారు ఉదయం వచ్చి చూ- చూసేసరికి ఇల్లు లాక్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్నటువంటి బంగారం పోయిందని చెప్పేసి తెలపడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు.
డాగ్స్ కార్డును
Dog squad and finger prints వాళ్ళు తనిఖీ చేస్తున్నారు.
క్యాష్ ఎప్పుడు నలభై వేలు యాభై వేలు ఉంచుకుంటాం, అంతకన్నా ఎక్కువ ఉంచుకోము.
ముప్పై ఐదు నుంచి నలభై వేల క్యాష్ వరకు ఉన్నాయి. ఓకే, తాళం వేసి ఉన్నది కదా ఏం కాలేదనుకున్నా, కానీ తాళం తీసే వరకు అది కింద పడ్డది. బయట లోపలికి పోయే వరకు పూజ రూమ్ తలుపు తీసి ఉన్నది, బెడ్రూమ్ తలుపు తీసి ఉన్నది, లైట్ వేసి ఉన్నది, అది ఓపెన్ చేసి ఉన్నది. వెంటనే మా తమ్ముడు మా తమ్ముడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండు. మా తమ్ముడిని తీసుకునే వచ్చిన, వాడినే రమ్మని చెప్పిన ఇక.
లోపల వేసిన లాక్స్ కూడా తీసుకెళ్లారు. రూమ్కి లాక్ వేసి పెట్టాం.
ఇంటి చుట్టూ.
దగ్గర దగ్గర ఉంది దాంట్లో మూడు నాలుగు సంవత్సరాలు
ఎనిమిది దాకా, తొమ్మిదో ఎనిమిది పైన నుంచి ఒకటి, మొత్తం ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి.
ఇంకేది మన మర్చిపోయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.